విజయవాడలో వరదలు సంభవిస్తే మాజీ సీఎం జగన్ సాయం చేయడం మానేసి ప్రభుత్వంపై బురద చల్లే ప్రయత్నం చేశారని విమర్శించారు విశాఖ ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వరద సాయాన్ని రాజకీయం చేశాడని విమర్శించారు. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలనే ఆయన వ్యాఖ్యల పట్ల అక్కసు కనిపిస్తోందని అన్నారు గంటా.
ప్రపంచంలో బహుశా నాకు తెలిసి ఎక్కడా కూడా ఇటువంటి కెలామిటీస్ వచ్చినప్పుడు ఒక నాయకుడు ఇలా చేయొచ్చు అని చెప్పి ఒక రోల్ మోడల్గా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ నిలబడి ఆయన టీం మొత్తం కూడా ఈరోజు ఎంటైర్ క్యాబినెట్ అలాగే అధికారులు మొత్తం కూడా అక్కడ దాన్ని అన్ని సహాయక చర్యలు చేశారు. అయితే దురదృష్టం ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు కూడా మనకున్న ఒక అసమర్థ ప్రతిపక్ష నాయకుడు, ఆయన ప్రతిపక్ష పార్టీ కాదు, అది ఒక అపోజిషన్ పార్టీ, అది అపోజిషన్ పార్టీ స్టేటస్ లేకపోయినప్పుడు కూడా ఉన్న దీంట్లో ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన ఎలా బిహేవ్ చేసాడో మనం చూస్తూ ఉన్నాం. ఏదైనా సహాయం చేయాల్సింది పోయి ఇంకా ఆ దీంట్లో రాళ్ళు వేసే పరిస్థితిలో ఆయన చూస్తూ ఉన్నాం. ఆయన ఈరోజు అరాచకానికి, అక్రమాలకి, ఈర్ష్యా విషయాలకు ఆయన ఒక బ్రాండ్ అంబాసిడర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఎక్కడన్నా ఏదైనా ఒక కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఇవ్వకుండా, ఏదైనా మంచి సూచనలు చేయకుండా చేస్తున్న సహాయాన్ని కూడా రాజకీయం చేసి ఆయన ఏదేదో మాట్లాడుతున్న మాటలు చూసి ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఇప్పుడు కూడా ఆయన ఇంకా మార్పు రాలేదు, ఇంకా ఆయన ఎప్పుడు కూడా మారడు అనే దీంట్లో అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చివరికి ఏ ఏ స్థాయికి వచ్చారంటే ఈ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలి, లేకపోతే ప్రెసిడెంట్ రూల్ పెట్టాలి, అసలు ఈయన ముఖ్యమంత్రికి అనర్హుడు, దిగిపోవాలి అంటే ఎంత ఆయనలో ఆ ఉక్రోషం, అక్కసు కనిపిస్తుందంటే మొన్న ప్రజలు ఇటువంటి తీర్పు ఇచ్చారు. నూట అరవై నాలుగు సీట్లు కూటమికి ఇచ్చారు, కేవలం పదకొండు సీట్లు నేను పరిమితం అయిపోయాను. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రిగా ఉన్న నన్ను ఈరోజు ఒక పులివెందుల ఎమ్మెల్యేగా చేశారు.